నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో వినాయక నిమజ్జనం ఏర్పాట్లను పరిశీలించిన మంచిర్యాల డిసిపి భాస్కర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని గణేష్ నిమజ్జనం ఏర్పాట్లలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు పాటించాలని అధికారులను ఆదేశించారు.
అందరికీ నమస్కారం అండి. గౌరవనీయులైన జిల్లా ఎస్పీ సార్ వచ్చినారు. And at the same time ACP గారు, మున్సిపల్ కమిషనర్ గారు అండ్ తహసీల్దార్ కూడా వచ్చినారు బెల్లంపల్లి. అందరూ ఈరోజు ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది ఎస్పీ సార్ వారి ఆధ్వర్యంలో. మనకి ఏదైతే ఇప్పుడు ఈ చెరువులో గణేష్ నిమజ్జనం ముఖ్య తేదీ అయిన 5వ తారీఖు నిమజ్జనం చేస్తారో వాటి యొక్క ఏర్పాట్ల గురించి ఎస్పీ సార్ రివ్యూ చేసినారు. At the same time collector గారు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు. దానికి తగ్గట్టు ఇప్పుడు మనం ఏదైతే రోడ్డు ఉందో, భక్తులు వచ్చేటప్పుడు ఈ రోడ్డు పాట్ హోల్స్ అనేవి ఉన్నాయి, అవి రిపేర్ చేయించడం జరుగుతుంది. అట్ the same time చెరువులో కూడా నీళ్లు తక్కువగా ఉండడం అనేది ఒకటి గమనించడం జరిగింది. ఈ డ్రెడ్జింగ్ అనే ఈ పని ఇరిగేషన్ వారి కోఆర్డినేషన్ తోటి ఆ డ్రెడ్జింగ్ చేపిస్తాము. And at the same time ఈ ఘాట్ దగ్గర కొంచెం స్ట్రెంగ్తన్ చేయించి ట్రైన్లో వచ్చినప్పుడు కుంగిపోకుండా ఇక్కడ నిలబడడానికి కొద్దిగా గ్రావెల్ అన్నీ కూడా వేస్తాము. And at the same time electricity lines కానీ ఏమన్నా ఇప్పుడు ఎస్పీ సార్ చెప్పినట్టు ప్రాణాపాయ స్థితిలో కొన్ని కొన్ని ఉంటాయి, ఎలక్ట్రిసిటీ లైన్స్ తగలడం కానీ అలాంటివి కూడా వారు చెప్పినారు, ఏమి ఎస్ఓపి ఏం చేయాలి అనేది. ఇవన్నీ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ నోట్ డౌన్ చేసుకొని ఈ రానున్న 2-3 రోజుల్లో అన్ని పనులు పూర్తయ్యేలాగా చేసి గణేష్ నిమజ్జనం అనే దీన్ని ఆహ్లాదంగా చేస్తామని తెలియజేస్తున్నాం.
బెల్లంపల్లి పట్టణము సరౌండింగ్ గ్రామాల నుంచి వినాయక విగ్రహాలు నిమజ్జనం చేయడం కోసం ఈ బెల్లంపల్లి చెరువులోకి తీసుకొని రావడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు నిమజ్జన ఏర్పాట్ల కోసం సబ్ కలెక్టర్ మనోజ్ ఐఏఎస్ గారితో పాటు మా యొక్క పోలీస్ సిబ్బంది అండ్ మున్సిపల్ కమిషనర్ అందరం వచ్చి ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వినాయక విగ్రహాలని నిమజ్జనం చేయడం కోసం లాస్ట్ టైం కూడా ఇదే ప్లేస్లో చేసినారు. ఆర్గనైజర్స్ కొంత ఈ చెరువు లోతు లేకుండా ఉండడం వల్ల విగ్రహాలు సంపూర్ణంగా మునగట్లేవు కాబట్టి దాన్ని కొద్దిగా లోతు చేయించమని కోరడం జరిగింది. ఎట్ the same time ఈ విగ్రహాలు వచ్చేటప్పుడు ఎన్ రూట్లో ఈ రోడ్డు మీద పాట్ హోల్స్ లాంటివి ఉండడం వల్ల విగ్రహాలకు ఇబ్బంది అవుతుందని చెప్పినారు. దానికి సబ్ కలెక్టర్ గారు అండ్ కమిషనర్ గారికి ఆదేశం ఇచ్చినారు. కలెక్టర్ గారు కూడా ఆ ఎన్ రూట్ కూడా ప్రాపర్గా చూస్తూ లైటింగ్ ఇట్లా పెడుతూ మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో భక్తులు వాళ్ళ యొక్క వినాయకుడిని నిమజ్జనం చేసుకునే ఏర్పాటు చేస్తున్నాము. ఈ సందర్భంగా ఇప్పుడు 4వ తారీఖు మెయిన్ వస్తాయి అండ్ 5వ తారీఖు 4వ తారీఖు కొన్ని వస్తున్నాయి, 9వ రోజు, 5వ తారీఖు 10వ రోజు ఎక్కువ శాతం విగ్రహాలు వస్తున్నాయి. ఈ సందర్భంగా ఆర్గనైజర్స్ విజ్ఞప్తి ఏంటంటే విగ్రహాలను తీసేటప్పుడు మీ వెహికల్ని ఎక్కించుకునేటప్పుడు సరౌండింగ్లో కరెంట్ షాక్ కాకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మానవ ప్రాణాలు విలువైనవి. మనము గణేష్ నిమజ్జనం చేసేటప్పుడు గణేష్ పండుగ చేసుకునేది ఆనందం కోసము, ఆహ్లాదం కోసము, మన యొక్క సంక్షేమం కోసం చేస్తాం. కానీ మన యొక్క మిత్రులకు, మన దగ్గర వాళ్ళు ఎవరో విషాదం కాకుండా ఉండాలి. అదే సమయంలో ఈ తాగిన వాళ్ళు కొంతమంది ఆల్కహాల్ కన్జంప్షన్ చేయడము ఇట్లాంటి దాంట్లో కూడా విపరీతమైన ప్రవర్తన చేస్తారు. అదే ప్రమాదం కూడా అయ్యే అవకాశం ఉంటే విగ్రహం మీద పడడం కానీ, లేకపోతే చెరువులో డ్రౌనింగ్ మునిగిపోయి చనిపోవడం కానీ ఇట్లాంటివి జరుగుతున్నది. ఇంకొక సందర్భంలో లాస్ట్ టైం మేము కొంతమంది ఆర్గనైజర్స్ చూసినాము, వాళ్ళని నోట్ చేసుకోవడం కూడా జరిగింది. వాళ్ళు టైంకు విగ్రహాలు తీసుకురాలేదు, తర్వాత కొంత ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా క్రియేట్ చేయడం జరిగింది. అట్లాంటి వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తున్నాము. పోలీసులు ఉన్నది మీకోసము. మీరు శాంతి భద్రతలు ప్రశాంతంగా గణేష్ పండుగను చేసుకోవాలి, ఆనందంగా ఉండాలి, ప్రజలు ఈ శోభాయాత్రను చూడాలి, దేవుడి యొక్క ఆశీస్సులు పొందాలి, అట్లా ఉండాలి తప్ప చట్టాన్ని చేతిలో తీసుకొని వేరే రకంగా ప్రవర్తిస్తే కూడా కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి పోలీసు, రెవెన్యూ యంత్రాంగము, మున్సిపాలిటీ యంత్రాంగం అంతా భక్తుల యొక్క మంచి కోసము, భక్తులకు ఫెసిలిటీ కల్పించడం కోసమే ఉన్నాము. ఈ మంచి ప్రోగ్రాంకు మరొకసారి వినాయక చవితి నిమజ్జన శోభ నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు కూడా ప్రజలకు తెలియజేస్తున్నాము. Thank you.